Jeevanajyothi.
ఏకాగ్రత లోపించడానికి కారణాలు ఏమిటో ముందుగా మాకు వివరిస్తారండి?
ఏకాగ్రత లోపించడానికి రకరకాల కారణాల్లో కొన్ని ఏంటంటే సహజంగా పుట్టుకతోనే కొన్ని కారణాలు చెప్తాం. ఇది ఇంతకుముందు కూడా మనం చాలా విషయాల్లో చెప్పుకుంటూ ఉంటాం. మనసుకి మూడు గుణాలు ఉంటాయి. అవి ఏమిటంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని చెప్పి. ఈ మూడు గుణాల్లో సత్వగుణం చక్కగా ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏకాగ్రత చాలా బాగా ఉంటుంది. రజోగుణం ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే దృష్టి ఒకచోట నిలబడదు, గంతులేస్తూ ఉంటుంది, ఇక్కడి నుంచి అక్కడికి, దాని నుంచి ఇంకొక దాని మీద అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తమో గుణం ఉన్న వాళ్ళకి దేని మీద ఏమీ ఉండదు, కొంచెం ఒక మొద్దు స్వరూపాలాగా ఉంటూ ఉంటారు అనమాట. ఇది కొంచెం సహజంగా అంటే పుట్టుకతోనే మన మనసుకున్నటువంటి కొన్ని గుణాలు. తర్వాత మనం ట్రైనింగ్ చేసుకుని కొంతవరకు దాన్ని తప్పకుండా మాడిఫై చేసుకోవచ్చు. అంటే పుట్టాం ఇలాగే పుట్టాం ఇంక ఇలానే ఉండాలి అనుకోకర్లేదు, కొంచెం ట్రైన్ చేసుకుని దాన్ని మనం మార్చుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇది ఒకటి అయితే, ఇంకొకటి ఏంటంటే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నప్పుడు అసలు మన బ్రెయిన్ కానీ మనం ఎలా పనిచేస్తుంది, మన మెదడు ఎలా పనిచేస్తుంది అని చూసినప్పుడు మనకి 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. 5 జ్ఞానేంద్రియాలు ఏమేమిటిది? మన కళ్ళు,
కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం.
వీటిని జ్ఞానేంద్రియాలు అంటాం, స్కూల్లో కూడా చదువుకుంటూ ఉంటాం కదా. ఈ 4 జ్ఞానేంద్రియాలు అంటే ఏమిటంటే జ్ఞానాన్ని మన లోపలికి తీసుకొచ్చేవి. అంటే కొంత కొంత ఇంపార్టెంట్ విషయాల్ని మనకి మన బ్రెయిన్కి అంటే ఏం చూస్తున్నాం, ఏం వింటున్నాం, తర్వాత ఏం స్పర్శ, ఇలాంటివన్నీ కూడా బ్రెయిన్కి అందజేసే వాటిని జ్ఞానేంద్రియాలు అంటాం. ఈ 5 ఇంద్రియాలు రకరకాల ఇన్ఫర్మేషన్ని బ్రెయిన్కి పంపిస్తూ ఉంటాయి. మనసుకి అన్ని పక్కల నుంచి రకరకాల ఇన్పుట్లు అలా వచ్చేస్తున్నాయి అనుకోండి, కళ్ళేవో చూస్తున్నాయి, చెవులేదో వింటున్నాయి, ఇంకొకటి ఏదో, అంటే వేరే వేరేవి. మనం ఒకటే దాన్ని చూస్తూ వింటూ ఉంటే మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలా కాకుండా మన చెవితో ఒకటి వింటూ, కంటితో ఇంకోటి ఏదో చూస్తూ, ఇంకొక దాని గురించి ఆలోచిస్తూ ఇలా చేస్తున్నామంటే ఏంటంటే మనకి కావాల్సినటువంటి ఇన్పుట్ లేదా ఒక విషయం గురించిన పరిజ్ఞానం లోపలికి రాకుండా ఉంటుంది. దాన్నే ఏకాగ్రత లోపించడం అంటాం. అంటే ఏంటంటే ఒకసారి ఒక ఇంద్రియం ఒక ఇన్ఫర్మేషన్ని కనుక బ్రెయిన్కి ఇచ్చినట్టయితే అది మనకి ఏకాగ్రత బాగున్నట్టు. అలా కాకుండా రకరకాల ఇన్ఫర్మేషన్లు ఒకేసారి అంటే చూడండి, ఇంట్లో ఒక రేడియో, ఇంకో టీవీ, ఇంకో పక్క నుంచి ఇంకో టేప్ రికార్డ్, అన్నీ గందరగోళంగా ఉంటే మనకి ఏది సరిగా వినపడదు కదా, ఆ విధంగా అవుతూ ఉంటుంది అనమాట. ఒక విషయం గురించినటువంటి ఆసక్తి ఉంటే కాన్సన్ట్రేషన్ చాలా బాగుంటుంది, అంటే ఏకాగ్రత బాగా కుదురుతుంది. అలాగే దానికి సంబంధించిన కొంత పరిజ్ఞానం ముందుగా ఉందంటే దానికి సంబంధించిన ఇంకో కొన్ని విషయాలు తేలిగ్గా గ్రహించుకోగలుగుతాం. ఇలాగా రకరకాల కారణాల్లో మనం ఏంటంటే ఒకటి ఆసక్తి, శక్తి, ఈ రెండింటి గురించి కూడా ఏకాగ్రత లేకపోవడానికి కారణాలుగా చెప్పుకోవచ్చు.
డాక్టర్ గారు, ఏకాగ్రత పెరగడానికి ప్రత్యేకించి ఏమైనా ఆహార పదార్థాలు ఉంటాయా అండి?
ఆహార పదార్థాలు ప్రత్యేకించి అంటే ఏంటంటే కొంచెం డ్రై ఫ్రూట్స్లో బాదాం పప్పు ఒకటి, ఆక్రూట్ పప్పు అని కూడా అంటూ ఉంటాం కదా, ఆక్రూట్ పప్పు ఒకటి, ఈ రెండు కూడా కొంచెం బ్రెయిన్ని బాగా పనిచేయించి ఏకాగ్రత పెంచడానికి తోడ్పడుతూ ఉంటాయి. కనుక వీటిని పిల్లలకి ముఖ్యంగా రెగ్యులర్గా కొంచెం 4-5 పప్పులు చొప్పున రోజు ఇస్తున్నట్టయితే ఏకాగ్రత పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే పళ్ళు, అన్ని రకాల పళ్ళు కూడా ఏంటంటే మెదడు మీద ఎక్కువ ఒత్తిడి లేకుండా ఉంచుతాయి. ఎక్కువ ప్రెషర్ ఉందంటే బాగా పనిచేయదు, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటేనే బాగా బ్రెయిన్ పనిచేయడం అంటే ఏంటంటే ఏకాగ్రత బాగా కుదురుతుంటుంది. అందుకని ఏంటంటే పళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉండడం అన్నది కూడా ఏకాగ్రతను పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కొంచెం మన వెజిటబుల్ సలాడ్స్ అంటే కొంచెం పచ్చి కూరలు అవి ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఈ కాన్సన్ట్రేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది.
ఏకాగ్రత పెరగడానికి ఉపకరించే ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో, దానికి కావలసిన మూలికలేమిటో వివరిస్తారా అండి?
ఇప్పుడు మనం తయారు చేసే ఈ ఔషధంలో మొట్టమొదటి మూలిక బ్రాహ్మి. ఈ బ్రాహ్మి మెదడుని షార్ప్గా ఏకాగ్రత కుదిరేలాగా బాగా పనిచేసేలాగా హెల్ప్ చేసేటువంటి టానిక్. ఎవరికైనా సరే అవకాశం ఉందంటే కనుక బ్రాహ్మి రసం అయితే ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది కనుక బ్రాహ్మి మూలిక రసం తీసుకోగలిగిన వాళ్ళు దాన్ని వాడుకోండి. ఆ అవకాశం ఎక్కువ మందికి ఉండదు, అందువల్ల ఈ బ్రాహ్మిని చూర్ణంగా కూడా వాడుకోవాల్సి వస్తుంది. ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇక్కడ మనం ఒకసారి కొద్దిగా ఔషధం తయారు చేయడానికి కొంచెం చూర్ణాన్ని తీసుకుని విడిగా ఉంచుకుందాం. తర్వాత మూలిక శంఖపుష్పి. ఈ శంఖపుష్పి కూడా బ్రెయిన్కి చాలా మంచి టానిక్. ఇందాక కూడా అనుకున్నాం కదా, మంచి టానిక్ అంటే ఏంటంటే బ్రెయిన్ బాగా పనిచేయించడానికి, షార్ప్గా ఉండడానికి, అసలు ఒక చెయ్యాలనే ఒక ఉత్సాహం కలగాలి. ముందు ఏదైనా చేయడానికి ఏంటంటే మనసుకు ఒక ఉత్సాహం కలిగితే ఆసక్తితో ఒక పని చేస్తాం. అటువంటి ఇన్స్పిరేషన్ కూడా మనకి ఈ మూలికల నుంచి కలుగుతుంది. ఈ శంఖపుష్పి చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఔషధం తయారు చేసుకోవడానికి కాస్తంత చూర్ణాన్ని తీసుకుని విడిగా పెట్టుకుందాం. మరొక మూలిక ఏంటంటే వచ. బ్రెయిన్కి ఒక మంచి స్టిమ్యులెంట్గా పనిచేసేటువంటి ఈ మూలిక, దీని చూర్ణాన్ని మనం వాడుకోవాలి. ఈ చూర్ణం కూడా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఒకసారి కొద్దిగా ఔషధం తయారు చేసుకోవడానికి కాస్తంత చూర్ణాన్ని తీసుకుని విడిగా పెట్టుకుందాం. మనకి ఔషధానికి కావాల్సిన చూర్ణాలన్నీ రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని నేను బాగా కలిపి చూపిస్తాను. ఈ మూడు మూలికలు ఏంటంటే బ్రాహ్మి కానీ, శంఖపుష్పి కానీ, వచ కానీ మూడు కూడా విడివిడిగా కూడా చక్కటి బ్రెయిన్ టానిక్లా పనిచేస్తాయి. మనం మూడు మంచి బ్రెయిన్ టానిక్లా పనిచేసేటువంటి మూలికని కలిపి ఔషధాన్ని తయారు చేసుకుంటే దానిలో ఇంకా మంచి ఉత్తమమైన ఫలితాలు మనం ఆశించవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మిశ్రమం తయారు చేసి ఉంచుకుని దీన్ని వాడుకునేటప్పుడు ఏం చేయాలంటే ఒక అర చెంచాడు చూర్ణాన్ని తీసుకుని దానికి సరిపోయినంత పటిక బెల్లం చూర్ణాన్ని కలుపుకోవాలి. పటిక బెల్లం చూర్ణం ఎందుకంటే ఒకటి టేస్ట్ ఒకదానికే అనుకోకండి, టేస్ట్తో పాటుగా ఇది పటిక బెల్లంలో ఉండేటువంటి గ్లూకోజ్ కంటెంట్ బ్రెయిన్కి ఒక స్టిమ్యులెంట్గా పనిచేస్తుంది అనమాట. ఆ విధంగా కూడా ఇది ఈ ఔషధంలో ఒక భాగంగా కూడా పనికొస్తుంది. ఇంకొకటి, ఎప్పుడైనా ఒక ఔషధంతో పాటు ఇలాంటివి ఏమైనా ఎందుకు కలుపుతామంటే ఒకటి రుచి కోసమే కాకుండా ఇంకొకటి ఔషధం తొందరగా శరీరంలోకి ప్రవేశించడానికి కూడా ఇటువంటి అనుపానాలు బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు దీంతో పాటుగా ఇందులో ఇంకొక అనుపానం కూడా మనం కలుపుబోతున్నాం. అదేంటంటే నెయ్యి. ఈ చూర్ణాల మిశ్రమానికి సరిపోయినంత అవకాశం ఉన్న వాళ్ళంతా ఆవు నెయ్యిని వాడుకోండి. ఆవు నెయ్యి దొరకకపోతే కనుక మామూలు గేదె నెయ్యిని వాడచ్చు.
ఇది ముద్దలాగా కలవడానికి సరిపోయినంత నేతిని తీసుకుని కలిపి ఇలా ముద్దలా కలపండి. దీని ముందు ఇలా లేహ్యంలా తయారైనటువంటి దాన్ని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక అర చెంచాడు చొప్పున తీసుకున్న వెంటనే కొంచెం వేడి పాలు కూడా తాగినట్టయితే కనుక మెదడుకు చక్కటి స్టిమ్యులేషన్ వచ్చి ఏకాగ్రత పెరగటానికి చాలా చాలా అవకాశాలు పెరుగుతాయి.
Jeevanajyothi.